పిల్లలను కూడా చక్కగా చదువు అనేది ఒకటి, మనకు చదువే ముఖ్యం. ఎందుకంటే నారాయణ గారు చెప్తారు, ఇప్పుడు అందరూ చాలామంది నెల్లూరు జిల్లాలో ఉండే కోటీశ్వరులు ఒకప్పుడు కోటీశ్వరులు కాదమ్మా వీళ్ళందరూ, నాకు తెలిసి అందరూ చిన్న స్థానం నుంచి వచ్చారు. అమ్మ చెప్పుకోరమ్మా పిస్టేజ్ వాళ్ళకి, వాళ్ళు ఎవరు చెప్పరు, మేము ఫస్ట్ నుంచి పెద్దోళ్ళం. ఏం పెద్దోళ్ళు మీ బాగుంది ఈ సంగతి నాకు తెలియదా? ఒక్క నారాయణ గారు, నేను గుడిసెలో ఉండాను, ఎంఏ చదివే వరకు పిహెచ్డి చదివే వరకు నేను ఒక గుడిసెలో, చిన్న గుడిసెలో ఉన్నా. మా నాయన ఒక బస్సు కండక్టర్. అందరూ అలా ఉండకూడదు, చదువే ముఖ్యం. నన్ను నేను చదివాను కాబట్టి ఈ స్థితికి వచ్చాను, ఇన్ని వేల మందిని నేను నేను చదివిస్తున్నాను అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు మన నారాయణ గారు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఆ గుడిసెలు ఎవరికి ఉండకూడదు, ప్రతి వారు సొంత ఇల్లు ఉండాలని నలభై మూడు వేల ఇల్లు శాంక్షన్ చేసినటువంటి వ్యక్తి నారాయణ గారు. ఒకటైతే మీకు నేను చెప్పగలనమ్మా, నెల్లూరులో నారాయణ గారు డెవలప్ చేసినట్టు ఐదు వేల నాలుగు వందల కోట్లతో ప్రధానమంత్రి మోడీ నియోజకవర్గం అయిన గుజరాత్ అహ్మదాబాద్లో కూడా జరగలేదమ్మా ఈ అభివృద్ధి అని చెప్పి చెప్తున్నా. కావాలంటే పేపర్ చదువుకోండి, ఒక్క నారాయణ గారే అభివృద్ధి చేసిందని చెప్పి మనం చేస్తున్నా. కళ్ళకు కనబడుతున్నాయి, నేనే అబద్ధాలు చెప్పడం వల్ల నాకు పీత కాలువలు కట్టి అబద్ధాలు చెప్పి రా తెలుసుకున్నా అంటాలా. వాస్తవం చేసాం, రోడ్లు వేసాం, ఇల్లు కట్టాం. పిల్లలు ఇంకొకటమ్మా, పిల్లలకి పేద పిల్లల్ని రాష్ట్రంలో అంతా ఏరి విఆర్ కాలేజీలో ఒక ఫౌండేషన్ స్కూల్ అని ఒకటి పెట్టాడు నారాయణ గారు. వంద మంది స్టూడెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్ళందరూ కూడా ఏరి, అది ఈరోజు లేదమ్మా. దాంట్లో అందరూ బ్రహ్మాండంగా చదివారు. మొత్తం జూనియర్ ఇంటర్ అయితే చాలా మార్కులు తెస్తే నేను అడిగా నారాయణ గారిని, సార్ నీ పర్మిషన్ ఇస్తే అందరు పేద పిల్లలు వాళ్ళందరికీ నేను మంచి డ్రెస్సులు కొనిస్తాను అని అన్నా. ఓకే అన్నాడు. నేనమ్మా వాళ్ళ పేరెంట్ లాగా అందరినీ సీఎంఆర్ తీసుకెళ్ళి పదిహేను వందల్లో వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు మొత్తం తీసుకోమన్నాను. మా బాబు అప్పుడు మెడిసిన్ అండ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు, వాడిని తీసుకెళ్ళాను. వాడిని చెప్పమన్నాను ఎలా పైకి వచ్చిందని. అందరిని తీసుకెళ్ళాను సీఎంఆర్కి, వాళ్ళ ఇష్టం వచ్చింది కొనుక్కున్నారు. అయ్యా పదిహేను వందలు టార్గెట్ కాదు, ఇంక వంద పెరిగినా కూడా ఇచ్చేయమన్నాను. వంద మంది కొనిచ్చాం. నిజంగా ఈరోజు నా ఆత్మ ఎంత తృప్తిగా ఉందంటే, ఆ బిడ్డలు ఇప్పుడు ఎక్కడున్నారంటే ఎక్కడున్నా లక్షల రూపాయల జీతాలకు ఈరోజు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ ఘనత ఒక నారాయణ గారిది అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి ఈరోజు ఫౌండేషన్ ఎట్టుపోయిందమ్మా? ఆ ఫౌండేషన్ కోర్సు ఎలా వెళ్ళింది? లేదే. ఏం అనిల్ చేయకూడదా? ఆ అనిల్ చేయొచ్చుగా.
లేకుంటే పిచ్చోడు జగన్మోహన్ చేయొచ్చుగా, ఎవరూ లేరే. ఆ రోజు అమ్మా చిన్నది బాగా మీరు గుర్తుపెట్టుకోండి, నా కళ్ళలో నీళ్ళు వచ్చిన ఒక రోజు సారు అందరినీ నారాయణ గారు పిలిపించారు, వాళ్ళ పేరెంట్ని, వాళ్ళతో మీటింగ్ పెట్టారు. ఒక అతను లుంగి పెట్టుకోవచ్చారు, అంతా పేదవాళ్ళమ్మ. సారు మీరు మా బిడ్డలు చదివించి అన్నం పెడుతున్నారు, మీరే పెడుతున్నారు, మా పాప ఈరోజు చూస్తే మేము ఆనందపడుతున్నాం. నేను గుంటూరులో మిరపకాయలు తొక్కేవాడిని, తొక్కి రాత్రి పడుకుందామంటే నా కాళ్ళు మంటలు పుట్టి పోయాయి. మా పాప నాకు మందు పూసి నానా వద్దు నానా అంటే నీకోసం తల్లి నిన్ను చదివించాలని చెప్పి నేను కష్టపడుతున్నాను అని ఒక తండ్రి అంటే నిజంగా ఆ రోజు నాకు కన్నీళ్ళు వచ్చాయి. అటువంటి జీవితం సార్. ఈరోజు నా బిడ్డను మీరు చదివిస్తున్నారని, ఈరోజు ఆ పాప శాలరీ ఎంతో తెలుసా? లక్ష యాభై వేల రూపాయలు ఒక మంత్. ఈరోజు వాళ్ళ నాన్నగారిని ఇంకా ఆవిడ పంపిస్తుంది ఆ కూలికి? వాళ్ళ నాన్నగారిని ఆ కూలికి పంపిస్తుందా? చదువే ముఖ్యం అమ్మ. అటువంటి చేసింది ఒక నారాయణ గారు. ఈరోజు లేదే ఆ స్కూల్, లేదే, ఎత్తేసారే. ఎందుకు పెట్టరు మీరు? ఎందుకు పేదవాళ్ళు చదివారు? నారాయణ కాలేజీలో డబ్బులు తీసుకొని ఎటువంటి స్టాండర్డ్ చేశాడో, ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టి అన్నం పెట్టి లెక్చర్లు పెట్టి అదే స్టాండర్డ్ ఆ పేదవారికి ఇచ్చారని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. చాలా గొప్ప విషయం అది. అంటే నేనే ఆయన పొగిడితే నాకేం రాదు, నేనేం పొగడాలని రాలా, చేసింది చేయాలని. అటువంటి ఎన్నో చేశాడు నారాయణ గారు, ఎన్నో చేసాం మన నెల్లూరుకి. అటువంటి నారాయణ గారిని యాభై వేలు పైన మనం గెలిపించాలి. మన లక్ష్యం నారాయణ గెలుపు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలంటే నెల్లూరులో ఎవరు గెలవాలి? యాభై వేలు పైన గెలవాలి. మన లక్ష్యం నారాయణ గెలుపు, యాభై వేలు పైన మన లక్ష్యం. అది అరవై వేలు కావచ్చు, డెబ్బై వేలు కావచ్చు, ఎనభై వేలు కావచ్చు. ఒక పని చేసే వ్యక్తిని గెలిపించాలమ్మా మనం, ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ. అంతమంది పేదలు ఈరోజు ఒక్కరు ఒకటిన్నర లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు చేస్తున్నారంటే కారణం నారాయణ. అన్ని చేశారు. మా అమ్మకు కూడా కోరుకుంటేదమ్మా, ఎవరికో కాదు నా అమ్మకి, నా బిడ్డ చదవాలి, నా బిడ్డ ఉద్యోగం చేయాలి, డబ్బులు ఎక్కువ తేవాలని నా తల్లి కోరుకునేది. కానీ నేను రాజకీయాల్లోకి వచ్చేసాను, ఇటు ఇటు కాకుండా పోయాను, ఉద్యోగానికి పోలేదు. వచ్చిన బ్యాంక్ ఉద్యోగం కూడా వదిలేసి లా చదివి ఇటు వచ్చా. ఇక్కడ రాలా, అక్కడ రాలా, ఆమె చనిపోయింది పాపం. ప్రతి తల్లి కోరుకుంటే తన బిడ్డ బాగుండాలని, ప్రతి తండ్రి కోరుకుంటాడు తన బిడ్డ బాగుండాలని. కానీ ఆ బిడ్డల్ని తర్ఫీదు ఇచ్చేది ఒక తల్లి మాత్రమే ఇంట్లో. నేను అందుకే చెప్పేది, మీరు మా అబల కాదు మహాశక్తులు మీరు అని చెప్పి నేను మీకు చెప్పేది దానికోసం.
అందుకే మీరందరూ ప్రతి ఒక్కరికి చెప్పండి, నారాయణకి ఎందుకు ఓటేయాలి. ఇది మీరు ఇన్ని పథకాలు ఎక్కడి నుంచి ఇస్తున్నారంటే ఆదాయాన్ని పెంచుకుంటాడు చంద్రబాబు నాయుడు. ఆయనకి తెలుసు ఎలా పెంచుకోవాలి ఆదాయం. అందుకనే నారాయణ గారు ఆదాయాన్ని అని పెంచి అమ్మ.